అయితే గణాంకాలు మాత్రం అందుకు భిన్నంగా ఉంటున్నాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఒక నివేదిక ప్రతి సంవత్సరం ఒక నివేదిక విడుదల చేస్తూ ఉంటుంది. ఏ రాష్ట్రంలో ఎంత ప్రగతి ఉంది, ఏ ఏ రంగాల్లో ఎంత గ్రోత్ ఉందని చెప్పి వాళ్ళు తయారు చేస్తారు. ఇటీవల రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తయారు చేసిన లేకపోతే విడుదల చేసిన గణాంకాలను ఆధారంగా చేసుకుని ఇండియా ఇన్ పిక్సెల్ మ్యాప్స్ అనే సంస్థ ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు సాధించిన ప్రగతిపై ఒక నివేదిక తయారు చేసింది. ఆ నివేదిక జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉన్న ఐదేళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్ స్థూల జాతీయోత్పత్తి గణనీయంగా పెరిగింది. రెండు వేల పద్దెనిమిది అంటే అప్పటికి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు. ఆ సమయానికి ఆంధ్రప్రదేశ్ స్థూల రాష్ట్ర జాతీయోత్పత్తి విలువ ఎనిమిది పాయింట్ ఏడు మూడు లక్షల కోట్లు. అయితే అది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఐదేళ్లలో ఆయన దిగిపోయే నాటికి ఈ రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తి విలువ పదమూడు పాయింట్ ఏడు మూడు లక్షల కోట్లకు పెరిగింది. అంటే ఐదేళ్లలో దాదాపు దాదాపు ఐదు లక్షల కోట్ల రూపాయల మేరకు ఆంధ్రప్రదేశ్ స్థూల జాతీయోత్పత్తి విలువ పెరిగింది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో అంటే రెండు వేల పద్దెనిమిది అంటే ఆయన రెండు వేల పద్నాలుగు నాటికి ఆయన అధికారంలోకి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ అనేది ఈ జిఎస్డిపి ర్యాంకుల్లో పద్నాలుగో స్థానంలో ఎంతో ఉండేది. దిగిపోయే నాటికి పన్నెండో స్థానంకి వచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని కోల్పోయే నాటికి ఆంధ్రప్రదేశ్ అనేది ఈ జిఎస్డిపి రేటింగ్ లో ఎనిమిదో స్థానానికి చేరుకుంది. ఇప్పుడు ఈ ఆర్థిక వ్యవస్థను తిరిగి గాడిలో పెట్టేందుకు నేను శ్రమ పడుతున్నాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు. అయితే గణాంకాలు మాత్రం అందుకు భిన్నంగా ఉంటున్నాయి. దేశ ఆర్థిక ప్రగతికి అలాగే ఆయా రాష్ట్రాల ఆర్థిక ప్రగతికి కొన్ని గణాంకాలు ఉంటాయి. అది కేంద్రం అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు తయారు చేస్తారు. వీటన్నింటినీ క్రోడీకరించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఒక నివేదిక ప్రతి సంవత్సరం ఒక నివేదిక విడుదల చేస్తూ ఉంటుంది. ఏ రాష్ట్రంలో ఎంత ప్రగతి ఉంది, ఏ ఏ రంగాల్లో ఎంత గ్రోత్ ఉందని చెప్పి వాళ్ళు తయారు చేస్తారు. ఇటీవల రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తయారు చేసిన లేకపోతే విడుదల చేసిన గణాంకాలను ఆధారంగా చేసుకుని ఇండియా ఇన్ పిక్సెల్ మ్యాప్స్ అనే సంస్థ ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు సాధించిన ప్రగతిపై ఒక నివేదిక తయారు చేసింది. ఆ నివేదిక ఈ నివేదిక సారాంశం ఏమిటంటే రెండు వేల ఇరవై ఇరవై నాలుగు మార్చి నాటికి మన భారతదేశ స్థూల జాతీయోత్పత్తి ఎంత ఉంది అంటే మూడు పాయింట్ ఎనిమిది ఆరు ట్రిలియన్ డాలర్లు, మూడు పాయింట్ ఎనిమిది ఆరు ట్రిలియన్ డాలర్లు. ఇది ఆర్బీఐ గణాంకాల ఆధారంగా మనం ఇందాక అనుకున్నట్టు ఇండియా ఇన్ పిక్సెల్ మ్యాప్స్ అనే సంస్థ ఇచ్చిన గణాంకం. అయితే భారతదేశానికి సంబంధించిన జీడిపికి మనం ఒక లెక్క తేవాలి అంటే ఆయా రాష్ట్రాలు నుంచి ఎంత కంట్రిబ్యూషన్ వచ్చింది కూడా చెప్పాలి. దాంట్లో భాగంగానే ఈ మ్యాప్ లో లేకపోతే ఈ నివేదికలో ఆయా రాష్ట్రాలు ఆర్థికంగా ఏ స్థాయిలో ఉన్నాయి, ఆయా ఆర్థిక వ్యవస్థల విలువ ఎంత అనేది కూడా వాళ్ళు మదింపు చేశారు. ఈ మదింపులో భాగంగా తెలిసిన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉన్న ఐదేళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్ స్థూల జాతీయోత్పత్తి గణనీయంగా పెరిగింది. రెండు వేల పద్దెనిమిది అంటే అప్పటికి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు. ఆ సమయానికి ఆంధ్రప్రదేశ్ స్థూల రాష్ట్ర జాతీయోత్పత్తి విలువ ఎనిమిది పాయింట్ ఏడు మూడు లక్షల కోట్లు. అయితే అది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఐదేళ్లలో ఆయన దిగిపోయే నాటికి ఈ రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తి విలువ పదమూడు పాయింట్ ఏడు మూడు లక్షల కోట్లకు పెరిగింది. అంటే ఐదేళ్లలో దాదాపు దాదాపు ఐదు లక్షల కోట్ల రూపాయల మేరకు ఆంధ్రప్రదేశ్ స్థూల జాతీయోత్పత్తి విలువ పెరిగింది. ఇది చాలా గణనీయమైన మొత్తం. దీనిని మనం కంపేర్ చేస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో అంటే రెండు వేల పద్దెనిమిది అంటే ఆయన రెండు వేల పద్నాలుగు నాటికి ఆయన అధికారంలోకి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ అనేది ఈ జిఎస్డిపి ర్యాంకుల్లో పద్నాలుగో స్థానంలో ఎంతో ఉండేది. దిగిపోయే నాటికి పన్నెండో స్థానంకి వచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని కోల్పోయే నాటికి ఆంధ్రప్రదేశ్ అనేది ఈ జిఎస్డిపి రేటింగ్ లో ఎనిమిదో స్థానానికి చేరుకుంది. మనం సాధారణంగా చెప్తామంటే పొరుగునే ఉన్న తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించింది, ఒక అంతర్జాతీయ నగరంగా అది హైదరాబాద్ అనేది ఎమర్జ్ అయ్యింది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా తరచుగా చెబుతూ ఉంటారు. అయితే అటువంటి భాగ్యనగరాన్ని, కాళేశ్వరం వంటి పెద్ద ప్రాజెక్టులను తెలంగాణ కలిగి ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ గ్రోత్తో పోల్చిన, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థతో పోల్చిన తెలంగాణ ఇంకా ఆంధ్ర కన్నా వెనుకబడే ఉంది. ఇది నగ్న సత్యం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక కంపేర్ చేద్దాం మనం. భారతదేశంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు కలిగి ఉన్న రాష్ట్రాలకు వచ్చేటప్పటికి మొదటి స్థానంలో మహారాష్ట్ర, రెండో స్థానంలో తమిళనాడు, మూడో స్థానంలో ఉత్తరప్రదేశ్, నాలుగో స్థానంలో కర్ణాటక, ఐదో స్థానంలో గుజరాత్, ఆరో స్థానంలో బెంగాల్, ఏడో స్థానంలో రాజస్థాన్, ఎనిమిదో స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఆంధ్రప్రదేశ్ కన్నా తక్కువ జిఎస్డిపి గల రాష్ట్రాల్లో తొమ్మిదో స్థానంలో మధ్యప్రదేశ్, ఆ తరువాతి స్థానంలోనే తెలంగాణ ఉంది. అంటే తెలంగాణ పదో స్థానంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ ఈ జిఎస్డిపి రేట్లో ఇంకా ఎక్కువగా ఎనిమిదో స్థానంలో ఉంది. ఇంకా చెప్పాలంటే మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తి విలువ ఎంతంటే, అంటే వీళ్ళు ఇచ్చిన లెక్క ప్రకారం అంటే బిలియన్ డాలర్లు అమెరికన్ డాలర్ల లెక్క ప్రకారం చూస్తే అది ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి నూట ఎనభై మూడు బిలియన్ డాలర్లు అయితే తెలంగాణ మనకన్నా తక్కువగా నూట ఎనభై రెండు బిలియన్ డాలర్లు కలిగి ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ లో గ్రోత్ లేదు. పొరుగునే ఉన్న తెలంగాణ తెలంగాణ సైబరాబాద్ హైటెక్ సిటీ వలన ఎక్కడికో వెళ్లిపోయింది, విశ్వవిఖ్యాత నగరంగా మారిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పదే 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 చెప్తూ ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ గ్రోత్ రేట్కి సంబంధించి కూడా ఆర్బీఐ నివేదిక ప్రకారమే మీకు రెండు వేల ఇరవై మూడు నాటికి ఆంధ్రప్రదేశ్లో వివిధ రంగాల్లో ఉన్న గ్రోత్ రేట్ అనేది కూడా అన్ని డబుల్ డిజిట్లోనే ఉన్నాయి, అన్ని కూడా శరవేగంతో ముందుకు వెళుతున్నాయి. నిర్మాణ రంగంకి వచ్చేటప్పటికి ఇరవై ఆరు పాయింట్ ఏడు ఐదు శాతం గ్రోత్ రేట్ ఉంది. మైనింగ్ వచ్చేటప్పటికి ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు వన్, ఇది స్టేట్ లో దేశంలో హైయెస్ట్ అది. మత్స్య రంగానికి వచ్చేటప్పటికి ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది రెండు శాతం గ్రోత్ రేట్. పారిశ్రామిక రంగానికి వచ్చేటప్పటికి ఇరవై ఐదు పాయింట్ ఐదు ఎనిమిది. మనోళ్ళు ఏం చెప్తారంటే ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు లేవు అని రకరకాల ప్రచారాలు చేశారు, ఇప్పటికీ చేస్తున్నారు. సర్వీస్ సెక్టర్కి వచ్చేటప్పటికి పద్దెనిమిది పాయింట్ తొమ్మిది ఒకటి శాతం గ్రోత్ రేట్. వ్యవసాయం దాని అనుబంధ రంగానికి వచ్చేటప్పటికి పద్నాలుగు పాయింట్ ఐదు సున్నా గ్రోత్ రేట్ ఉంది. ఇలా అనేక రంగాల్లో గ్రోత్ రేటు బాగా ఉంది. ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారితో ఇప్పుడు చెప్తారు కదా, రాష్ట్రం అంతా నాశనం అయిపోయిందని చెప్పి చెప్పినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగుల సంఖ్య పెరిగింది. నిరుద్యోగం అనేది కేవలం నాలుగు పాయింట్ రెండు శాతానికి పడిపోయింది. పేదరికం కూడా బాగా తగ్గింది.